చూసుకున్నట్లయితే ఏసీబీ వలకు చిక్కిన అవినీతి చేప, లంచం తీసుకుంటూ పట్టుబడ్డ డిప్యూటీ తహసీల్దార్. సో డీటీ అనమాట, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రెవెన్యూ శాఖలో మరో అవినీతి చేప ఏసీబీ అధికారులకు చిక్కింది. కరీంనగర్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ మల్లేశం 6,000 లంచం తీసుకుంటుండగా శనివారం ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారు. ఓ వ్యక్తి దగ్గర నుంచి నాలా కనెక్షన్ కోసం అనుమతులు కోరగా డీటీ మల్లేశం లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు చేసేది ఏమీ లేక ఏసీబీ అధికారులను అయితే ఆశ్రయించాడు. పథకం ప్రకారం ఏసీబీ డిఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు డిప్యూటీ తహసీల్దార్ మల్లేశం లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. డీటీని అదుపులోకి తీసుకొని విచారణ అయితే కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా కీలక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఉద్యోగి అయితే ఇలా ఏసీబీకి అయితే బలవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మొత్తం అప్డేట్ అయితే వచ్చింది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.